మనం చల్ల చల్లగా ఏదైనా గొంతులో పడితే బావుండు అని చెప్పని ఆలోచిస్తూ ఉంటాం. మరి అలా ఆలోచించే వారందరూ కూడా ఫస్ట్లీ ఆలోచించేది కుండ గురించే. ఎందుకంటే రెఫ్రిజిరేటర్స్ అనేవి ఇప్పుడు వచ్చాయి. మనం చిన్నప్పటి నుంచి చూసినటువంటి చల్లని పానీయాన్నిచ్చే వస్తువు ఏది అంటే కుండే. కాబట్టి ప్రతి ఒక్కరి మనసు కుండ నీళ్ల వైపే వెళ్తూ ఉంటుంది. రెఫ్రిజిరేటర్లు ఇప్పుడు చాలా శాతం మంది ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా చాలా మంది రెఫ్రిజిరేటర్లతో పాటు కుండని మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఎస్, అదే కరెక్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే కుండ అనేది ఇంట్లో ఉండడం వల్ల మనకు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. ఆ మట్టి కుండలో ఉండేటటువంటి వాటర్ ఏదైతే ఉంటుందో అది మినరల్స్ ని పొందుకుంటుంది. అందుకోసమే ఆ మట్టిలో ఉండేటటువంటి మినరల్స్ అనేవి ఎప్పటికప్పుడు ఆ వాటర్ లో ఇంకి అవి మనకి మంచి ఆరోగ్య ప్రదాయనిగాను చల్లని నీరుగాను తయారై మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్నప్పటికీ కూడా కుండను అనేది పెట్టుకోవడం ఈ సమ్మర్ సీజన్ లో చాలా మంచిది. అండ్ అదే విధంగా.